బూచినెల్లి గ్రామం లోపల ఏపీఐఐసి వారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు బలవంతంగా రైతుల నుండి భూములు తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఆ భూములు తీసుకునేటువంటి సందర్భంగా నేషనల్ హైవే రోడ్కున్నటువంటి భూములు మాయి చాలా విలువైనటువంటి భూములు ఉన్నాయి కాబట్టి మా భూముల్ని వదిలేయాలి, మేమందరం కూడా పేదలము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళము, మమ్మల్ని ఇబ్బందుల పాలు చేయొద్దు అని చెప్పేసి అని అప్పట్లో అధికారులందరినీ కూడా వేడుకోవడం అనేటువంటిది జరిగింది. ఆ రోజుల్లో ఆర్డీఓ సంగారెడ్డి గారు, అట్లాగే టీఎస్ఐఐసి అధికారులు, అట్లాగే మన తహసీల్దార్ గారు, వీళ్ళందరూ కూడా మేము మీకు న్యాయం చేస్తామని చెప్పే పద్ధతులల్లా మాట్లాడడం అనేటువంటి జరిగింది. అందుకని ఆ రోజు చెప్పినటువంటిది ఎకరానికి నూట ఇరవై గజాల ప్లాట్ ఇవ్వాలని, చదివినటువంటి వాళ్ళందరికీ భూములు కోల్పోయినటువంటి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని, అట్లాగే పదిహేను లక్షల రూపాయలు మాకు భూమికి నష్టపరిహారం ఇవ్వాలనేటువంటి దాంతో డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది. ఆ రోజు మేము పై స్థాయి అధికారులతోని మాట్లాడతామని, న్యాయం చేస్తామని చెప్పినటువంటి అధికారులు ఎకరానికి కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చిండ్రు, మిగతా ఏ హామీని కూడా అమలు చేయలేదు. అందుకని ఈరోజు స్పష్టంగా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, అయ్యా అక్కడ విలువైనటువంటి భూములు, ఆ భూములు కోల్పోయినటువంటి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకని ఎకరానికి పదిహేను లక్షలప్పుడు మేము కోరింది ఏదైతే ఉందో అదే డబ్బులు ఇవ్వాలని, కుటుంబంలో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని పర్మనెంటు, అట్లాగే ఎకరానికి నూట ఇరవై గజాల ప్లాటును ఇచ్చి ఈ బూచినెల్లి గ్రామంలో విలువైనటువంటి భూములు ఇచ్చినటువంటి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఒకవేళ అధికారులు కనుక స్పందించకపోతే పెద్ద ఎత్తున మా భూములు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళేసి ఆందోళన చేస్తామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అందుకని జిల్లా అధికార యంత్రాంగం అందరూ కూడా వెంటనే పరిశ్రమల వాళ్ళతోని మాట్లాడాలి. ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఉపాధి కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, మిగతా డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి అని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.